అందరికీ నమస్కారం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి యువతి యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించకుండా, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా, పెట్టుబడులు తీసుకురాకుండా, కంపెనీలు తీసుకురాకుండా వాళ్ళ జీవితాలను నాశనం చేసినటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. కానీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబం మొత్తం సంతోషంగా ఉండాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, శ్రీ నారా లోకేష్ అన్న గారు, శ్రీ పవన్ కళ్యాణ్ అన్న గారు, మరి ఎన్డీఏ ప్రభుత్వం అందరూ కూడా కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పే ఉద్దేశంతో దాదాపుగా ఈరోజు 17,000కు సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం, విడుదల చేయడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా మా కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసన సభ్యులైనటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ ఆధ్వర్యంలో మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి పేద విద్యార్థులకు ఉచితంగా నిర్వహించినటువంటి, ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇచ్చినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారు, ఉచితంగా డిఎస్సి కోచింగ్ తీసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా కష్టపడి చదివి డిఎస్సిలో మంచి మార్కులు సంపాదించి, ఉద్యోగాలు సంపాదించి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారు కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ముగించుకుంటున్నాను.